హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మేము చెప్పబోయే కథ పేరు అత్యాశ. మరి కథలోకి వెళ్దామా? అనగనగా ఒక ఊరిలో రామయ్య అనే ఒక పేదవాడు ఉండేవాడు. అతను కట్టెలు కొట్టుకొని జీవించేవాడు. అతను రోజు ఉదయాన్నే అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకొని ఆ కట్టెలను పట్టణం తీసుకుని వెళ్ళి అమ్ముకునేవాడు. ఆ వచ్చిన డబ్బుతో తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. అయితే ఒకరోజు అడవిలో చెరువు ప్రక్కన ఉన్న చెట్టును కొడదామనుకున్నాడు. ఆ చెట్టును కొట్టడానికి చెట్టు ఎక్కుతుండగా పొరపాటున గొడ్డలి ఆ చెరువులో పడిపోతుంది. అప్పుడు రామయ్యకి ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే చెరువులోకి దూకి గొడ్డలిని వెతకడం మొదలుపెట్టాడు. కానీ ఎంత వెతికినా గొడ్డలి కనపడలేదు. ఎంత వెతికినా గొడ్డలి కనబడబోయేసరికి చెరువు ఒడ్డున కూర్చుని ఏడవటం మొదలుపెట్టాడు. ఈ గొడ్డలే నా జీవనాధారం. ఇప్పుడు ఈ గొడ్డలి లేకపోతే నేను కట్టెలను ఎలా కొట్టాలి, నా ఎలా పోషించుకోవాలి అని బాధపడుతూ ఉన్నాడు.
నా కుటుంబాన్ని.
రామయ్య బాధను చూడలేక దేవత ప్రత్యక్షమైంది. దేవత ప్రత్యక్షమై, నాయనా ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది అని అడిగింది. అప్పుడు రామయ్య జరిగిందంతా చెప్పాడు. అప్పుడు దేవత, దిగులు పడకు నాయనా, నేను నీకు నీ గొడ్డలను తీసుకువస్తాను అని చెప్పి చెరువులోకి దిగి గొడ్డలను వెతికి ఒక బంగారు గొడ్డలితో బయటికి వస్తుంది. రామయ్యతో, నాయనా ఇదా నీ గొడ్డలి అని అడిగింది. అప్పుడు రామయ్య, కాదు తల్లి, ఇది నా గొడ్డలి కాదు అని చెప్పాడు. అప్పుడు దేవత మళ్ళీ చెరువులోకి దిగి వెండి గొడ్డలితో బయటికి వస్తుంది. మళ్ళీ రామయ్యతో, నాయనా ఇదా నీ గొడ్డలి అని అడిగింది. అప్పుడు రామయ్య, కాదు తల్లి, ఇది నా గొడ్డలి కాదు, నాది మామూలు ఇనప గొడ్డలి అని చెప్పాడు. అప్పుడు దేవత మళ్ళీ చెరువులోకి దిగి బాగా వెతికి ఇనుప గొడ్డలితో బయటకు వస్తుంది. మళ్ళీ రామయ్యతో, నాయనా ఇదా నీ గొడ్డలి అని అడిగింది. అప్పుడు రామయ్య తన కళ్ళు తుడుచుకొని చాలా సంతోషంగా, అవునమ్మా అవును, ఇదే నా గొడ్డలి, ఇదే అమ్మా, ఇదే నా గొడ్డలి అని చెప్పాడు. అప్పుడు వనదేవత చాలా సంతోషించి రామయ్యతో ఇలా అంది, రామయ్య నీ నిజాయితీ నాకు బాగా నచ్చింది, ఇది నీ నిజాయితీకి నేను ఇస్తున్న బహుమతి అని చెప్పి ఇనప గొడ్డలతో పాటు బంగారు మరియు వెండి గొడ్డలను కూడా ఇచ్చి మాయమైంది. రామయ్య సంతోషంగా ఆ మూడు గొడ్డలను తీసుకుని వెళ్ళి జరిగిందంతా తన భార్యకు చెప్పాడు. రామయ్య భార్య కూడా చాలా సంతోషించింది. అయితే రామయ్య భార్య తన ఇంటి ప్రక్కన ఉన్న తన స్నేహితురాలైన విమలకు కూడా జరిగిందంతా చెప్పింది. అప్పుడు ఆ మాటలు విన్న విమలకు అత్యాశ కలిగింది. వెంటనే తన భర్త అయిన గిరీశం దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పి అతని చేతికి ఒక గొడ్డలని ఇచ్చి అడవిలో ఉన్న చెరువు దగ్గరికి పంపింది.
గిరీశం చెరువు దగ్గరికి వెళ్ళి కావాలని చేతిలో ఉన్న గొడ్డలిని చెరువులో వేసి ఏడవటం మొదలుపెట్టాడు. అప్పుడు దేవత ప్రత్యక్షమై, నాయనా ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది అని అడిగింది. అప్పుడు గిరీశం, అమ్మా నా గొడ్డలి చెరువులో పడింది, నా గొడ్డలి నాకు కావాలి అని అడిగాడు. దేవత చెరువులోకి దిగి ముందులాగానే బంగారు గొడ్డలితో బయటికి వచ్చింది. గిరీశంతో, నాయనా ఇదా నీ గొడ్డలి అని అడిగింది. అప్పుడు గిరీశం ఆ బంగారు గొడ్డలిని చూసి అత్యాశతో, అవును తల్లి, అవును, ఇదే నా గొడ్డలి, నా గొడ్డలి ఇదే తల్లి, నాకు ఇవ్వు అని అడిగాడు. అప్పుడు దేవతకి బాగా కోపం వచ్చింది. గిరీశంతో, మూర్ఖుడా, నాతోనే అబద్ధం చెప్తావా? నీకు ఈ బంగారు గొడ్డలే కాదు, నీ ఇనుప గొడ్డలను కూడా ఇవ్వను అని చెప్పి మాయమైపోయింది. కథ అయిపోయిందండి. ఈ కథ మీకు నచ్చిందా? ఈ కథలో రెండు నీతులు ఉన్నాయండి. ఒకటి, ఎప్పుడు నిజాయితీగా ఉండాలి, ఎప్పుడు నిజమే చెప్పాలి. నిజం చెప్పే వాళ్ళకి ఎప్పటికైనా మంచి జరుగుతుంది. రెండవది అత్యాశ. అత్యాశకు ఎప్పుడూ పోకూడదు, దానివలన మనకి ఉన్నది కూడా పోతుంది. ఇదండి కథ. కథ నచ్చిందా? మీ అందరికీ కథ నచ్చితే మా ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా కథ విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు.